పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదా మీకు తోడే నడిపించును గాక.
ఆమేన్.
దయచేసి క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా, సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మనము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు నెలలు ముగించుకుని ఆరో నెల ప్రారంభపు రోజులోనికి మనం అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. అంత మాత్రం కాదు, మనం ఈరోజు ఆరోహణం తర్వాతి ఆశీర్వాద మరి ఆరోహణం తర్వాతి ఆరాధనలోనికి మనం ప్రవేశించాం. అనగా గడిచిన వారంలో ప్రభు యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు ఆయా వ్యక్తులకు కనబడి పరలోకానికి ఆరోహణుడైన ఆ రోజును లేకపోతే ఆరోహణుడైన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ఇంతవరకు మనందరి కుటుంబాలకి కావలసిన, మనకు కావలసిన ఆరోగ్యము, పోషణ, సమాధానం అనుగ్రహించినందుకు మరి మొదటగా మనందరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేరువచ్చిన మీ అందరికీ నిండు వందనాలండి. ఈ సమయాన పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. తొంభై ఏడవ కీర్తన ఒకటి రెండు వచనాలు చదువుకుని ఈ మాటలు మనం ఆలోచన చేద్దాం. తొంభై ఏడవ కీర్తన ఒకటి రెండు వచనాలు.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక,
యెహోవా రాజ్యం చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీయు సంతోషించునుగాక.
ద్వీపములన్నీయు సంతోషించునుగాక.
చాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అంశము ఆరోహణంలోని ఆశీర్వాదం అనే అంశాన్ని గురించి మనం ధ్యానిద్దాం. ఆరోహణంలోని ఆశీర్వాదం ఒకసారి అందరూ చెప్దామా?
ఆరోహణములో
యేసయ్య ఈ లోకానికి తిరిగి రావటమే కాదు, ఆయన చేయవలసిన శిలువ కార్యం పూర్తి చేసి పరలోకానికి ఆరోహణుడయ్యారు. ఆయన ఆరోహణంలో ఉన్న ఆశీర్వాదములు ఏమిటి అన్న విషయాన్ని మనం ఆలోచించేద్దాం. తొంభై ఏడవ కీర్తనలో చూస్తూ ఉంటే యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ఆ రాజ్యమును బట్టంట భూలోకం ఏం చేస్తుందంట?
ఆనందించునుగాక,
ఆనందించునుగాక, ద్వీపములన్నీయు సంతోషించునుగాక.
సంతోషించునుగాక.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కీర్తన దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని తెలియజేస్తుంది. దేవుని పరిపాలనను బట్టి, దేవుని యొక్క పరిపాలన బట్టి భూలోకము ఆనందిస్తుంది అని దావీదు భక్తుడు వెయ్యి సంవత్సరాలకు పూర్వమే, యేసు రాకకు వెయ్యి సంవత్సరాలకు పూర్వమే రాసి ఉన్నారు. ఈ సమయాన ఈ కీర్తన యొక్క చరిత్ర చూస్తుంటే మనం అక్కడ ఏమంటున్నారంటే, యెహోవా రాజ్యం చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక. ఎందుకు భూలోకం ఆనందిస్తుంది? ఏమిటి కారణం అంటే గనక, భూమి అంటే ఏమిటి? నేల. నేలన్నా భూమి అన్నా ఒకటే పర్యాయ పదం. అయితే ఈ సమయాన నిజానికి ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తూ ఉంటే, ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం ఒకసారి చదువుదామండి.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. పద్దెనిమిదవ వచనంలోని ప్రారంభ మాట కూడా చూడండమ్మా.
అది
ఆ శపించబడ్డది కాబట్టి ఏమిస్తుందంట? అది మొండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. చాలండి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత దేవుడు కేవలం ఆదాము అవ్వలను మాత్రమే శపించలేదు, కానీ నేల అనగా భూమిని కూడా ఏం చేశారు? ఆయన శపించారు. శపించారు కాబట్టి శాపగ్రస్తమైన నేల దాని యొక్క సారాన్ని కోల్పోయి, దాని జీవాన్ని కోల్పోయి క్రింద ఏమని చెప్తున్నారంటే అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను. అవి ఎవరికి ఉపయోగం? ముండ్ల తుప్పలు గచ్చ పొదలు ఎవరికైనా ఉపయోగమా? ముండ్ల తుప్పల కోసం గచ్చ పొదల కోసం ఎవరైనా తోటలు పెంచుకుంటూ ఉంటారా? ఏమైనా పళ్ళు ఫలాలు కాయలు కాసే తోటలు పెంచుకుంటూ ఉంటారు. దాని ద్వారా దిగుబడి వస్తూ ఉంటుంది. అవి తిని భుజించవచ్చు, ఆనందించవచ్చు, వాటిని అమ్ముకొని ధనము సొమ్ము చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా పండ్ల తోటలను నాటుకుంటారు, లేకపోతే ఆ పండ్ల ఫలసాయాన్ని కోరుకుంటారు. కానీ గమనించండి, నేల శపించబడ్డది ఆదాము అవ్వల పాపం చేసిన తర్వాత. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను ఇచ్చు. ఇంకా మనం చూస్తుంటే యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాలు కూడా మనం చూసినప్పుడు, మనం యోవేలు గ్రంథం అండి ఆ మనకి చివరిలో ఉంటూ ఉంటది. యోవేలు ఒకటో అధ్యాయము హోషే తర్వాత ఒకటో అధ్యాయం పది పదకొండు వచనాలు.
పొలములో పాడైపోయిన పాడైపోయిన భూమి అంగలార్చును, ధాన్యము నశించును, కొత్త ద్రాక్షరసము లేకపోయిను, తైలము వృక్షములు వాడిపోయిను, భూమి మీద పైరు పోయిను.
పొలం అంటే ఏమైపోయింది? పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్షారసము లేకపోయెను, తైల వృక్షములు వాడిపోయెను, ఆ భూమి మీద పైరు ఏమైపోయిందంట? చెడిపోయింది. చాలండి. పొలము పాడైపోయింది, భూమి ఏం చేస్తుందంటే నాకు అంగలార్చుతున్నది, శాపాన్ని భరించలేక, దేవా మాకు ఈ శాపం ఎంతకాలం, మాకు ఈ ప్రయాస ఎంతకాలం, మేము ఎప్పుడు ఫలిస్తాము, మా మా బ్రతుకు ఎప్పుడు మారుతుందని నేల భూమి సైతం దేవుణ్ణి విలపిస్తూ ప్రార్థించింది. కాబట్టి భూమి మీద పైరు కూడా చెడిపోయింది. అటువంటి శాపగ్రస్తమైన భూమి మీదకి దైవ కుమారుడు, పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కదా, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు ఎక్కడికి వచ్చారు? తన కుమారుని లోకంలోనికి పంపి. కాలము సంపూర్ణపడు. దేవుడు ఈ లోకానికి రావడానికి ఒక సర్టెన్ కాలం ఉంది, ఒక సమయం ఉంది. అది దేవునికే తెలుసు, మనుషులు ఎవరికీ తెలియదు. ఆ కాలం సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభువుగా, దైవ కుమారుడుగా, శరీరధారిగా, నరావతారిగా ఈ లోకానికి వచ్చి ఆయన మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, రోగగ్రస్తులను స్వస్థపరిచి, కుంటి వారిని నడిపించి, గుడ్డివారికి చూపునిచ్చి, మోగవారి చేత మాట్లాడించి, అంత మాత్రం కాదు ప్రకృతి మీద అధికారము కలిగి స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యములు చేసి ఆయన ఏమయ్యారంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన కల్వరి శిలువ మానుపై మనందరి కోసం, మనందరి పాప శాపమును విడిపించడం కోసం కల్వరి శిలువ మానుపై ఆయన మరణించి ఆయన మూడవ దినాన తిరిగి సజీవుడిగా లేచాడు. తిరిగి సజీవుడిగా లేవడమే కాదు, ఆయన తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు ఆయన శిష్యులకు ఆయా వ్యక్తులకు కనపడ్డారు. మొదటి కొరింథీ పత్రికలో ఈ అంశాలన్నీ కూడా సువార్తల్లో మనకు రాయబడ్డాయి. ఎన్ని దినాలంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు ఆయన ఎవరెవరికి కనపడాలో లేకపోతే ఏదైతే ఉన్నదో అందరికీ కూడా కనపడాలి. అంటే తద్వారా ఆయన ఏమిటంటే కేవలం తిరిగి లేచిపోయాడు కదా, ఆయన వెంటనే పరలోకానికి ఆరోహణ అవ్వలేదు, కానీ ప్రజలకి నిరూపించుకున్నాడు అనమాట. నేను పునరుత్థానుడను, నేను సజీవుడను అని అనేక మందికి తను తాను కనపరుచుకుని ఆయన నలభై రోజులు ఆ ఆయా వ్యక్తులు కనపడ్డ తర్వాత గలిలయ కొండ మీద నుంచి ప్రజలందరూ చూస్తుండగా ఆయన పరలోకానికి ఆరోహణయ్యాడు. ప్రజలందరూ చూస్తుండగా ఆయన పరలోకానికి ఆరోహణయ్యారు. ఒకసారి చూద్దాం, అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అపోస్తుల కార్యములు అండి ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఈ మాటలు చెప్పి
ఈ మాటలు చెప్పి
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కనులు కనబడకుండా ఒక మేఘము ఆయనకు కప్పిపోయెను.
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయన కొనిపోయాడు. చాలండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, నలభై దినాలు ఆయా వ్యక్తులు కనబడ్డాడు, రుజువులు చూపించుకున్నాడు, నిరూపించుకున్నాడు, ధర్మశాస్త్రం యొక్క లేఖనాలను నెరవేర్చాడు. నలభై రోజుల తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణాడు. ఎక్కడి నుంచి అంటే మనకి లూకాసువార్త ఆఖరి అధ్యాయం ఆఖరి వచనాలు కూడా ఉంది. ఆయన గలిలయలోని కొండ మీద నుంచి ఆయన పరలోకానికి ఆరోహణయ్యాడని చరిత్ర చెప్తుంది. అయితే ఇప్పుడు ఆయన ఈ శిలువ మరణము ద్వారా, రక్షణ కార్యం ద్వారా కేవలం మానవుల యొక్క పాప శాపాల నుంచి విడిపించటమే కాదు, మనుష్యుల యొక్క పాపము నుంచి విడిపించటమే కాదు, శపించబడిన నేల యొక్క భూమి యొక్క శాపం నుంచి కూడా విడిపించారు. శపించబడిన శాపగ్రస్తమైన నేల యొక్క శాపం నుంచి కూడా, అలాగే ప్రకృతి యొక్క శాపం నుంచి కూడా ఆయన విడిపించడం ద్వారా ఇప్పుడు ఏ శాపం అయితే ఆదాము అవ్వల యొక్క పాపం వలన నేల శపించబడిందో, ఇప్పుడు ఆ శాపం నుంచి విడిపించడాన్ని బట్టి నేల కూడా అంటే భూమి కూడా ఏం చేస్తుందంట, భూలోకం అంతా కూడా ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక, భూమండలం అంతా దేవుని స్తుతిస్తుంది, ప్రహర్షిస్తుంది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఇప్పుడు భూమి మా మా యొక్క పాపం నుంచి పైరు చెడిపోయిన, పొలం ఎండిపోయిన, యోవేలు ప్రవక్త లాంటి వాళ్ళు, లేకపోతే అనేక మంది ఆ ప్రవక్తలు విలపించారు ప్రియమైన బిడ్డలారా, అయ్యో ఎంతకాలం ఈ పాప శాపం అని ఆ పాపం అంతటి నుంచి విడిపించారు. ఇప్పుడు విడిపించడం మాత్రమే కాదండి, అంతటితో అయిపోలేదు యేసయ్య పని. ఆయన గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన ఈరోజు సువార్త పాఠంగా ఇవ్వబడ్డది. ఆయన గెత్సెమనే తోటలో ఆయన చేసిన ప్రార్థన ఏమిటంటే చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూస్తుంటే, యోహాను సువార్త, తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును
తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో
కూడా ఉండవలెననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను.
నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచు. చూడండి, అక్కడ మాటలు మీ మీ బైబిల్లో పరిశీలనగా చదువుకోండి. తండ్రి తండ్రి అయిన దేవుని సంబోధిస్తూ, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారిని కూడా నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని నేను కోరుతున్నాను. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఇప్పుడు ఈ వారం ఆరోహణం తర్వాతే ఆదివారం. ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయన తిరిగి లేచి ఆరోహణమైపోయారు. అంటే ఇప్పుడు ఆరోహణం అయిపోయారంటే ఎక్కడికి ఆరోహణం అయిపోయారు? ఆయన పరలోకానికి ఆరోహణం. పరలోకంలో ఎవరున్నారు? తండ్రి అయిన దేవుడు ఉన్నారు. అందుకే మనం అపోస్తల విశ్వాస ప్రమాణంలో కూడా మనం ఏం చెప్తామంటే, తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నావు అంటూ ఉంటాము. కూర్చుని మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు. ఇప్పుడు యేసు ఎక్కడున్నారంటే భూమి మీద నేల మీద లేరు, కానీ తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నారు. ఇప్పుడు అదే ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, తండ్రి నేను ఎక్కడ ఉన్నా, అప్పటికి ఇంకా చనిపోలేదు కాబట్టి, తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు. అంటే నీవు నాకు అనుగ్రహించిన వారు అంటే ఎవరు? మనందరం ప్రియమైన బిడ్డ. ఆయన శిలువ రక్తం ద్వారా ఎవరినైతే కొనుక్కున్నాడో, ఆయన ప్రాణం పెట్టి ఎవరినైతే రక్షించుకున్నారో, ఆయన మరణ బాప్తిస్మం ద్వారా లేకపోతే మనందరం కూడా ఏ పాపం నుంచి అయితే విడిపించబడ్డామో, ఇప్పుడు వారందరిని గురించి ఆయన తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. అదేమిటంటే, తండ్రి నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు కూడా నాతో పాటు కూర్చోవాలని నేను ఆశపడుతున్నాను. అందుకోసమే కదా నేను భూలోకానికి వెళ్ళింది, అందుకోసమే కదా నేను రక్తం గార్చింది, అందుకోసమే కదా నేను ప్రాణం పెట్టింది. కాబట్టి వారు కూడా నాతో పాటు ఉండాలని ఆయన ఆ తండ్రికి ప్రార్థన చేస్తున్నారు, తండ్రి అయిన దేవునికి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఇంకొక మాట ఇక్కడ చదువుదాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో యోహాను గ్రంథకర్త ఒక మాట తెలియజేస్తున్నారు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూస్తూ, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండిన ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిచ్చేదను.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండియున్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ మాట చాలా ఆ ప్రాముఖ్యమైన మాట. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభువు సెలవిస్తున్న మాట ఏమిటంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుంటున్న ప్రకారం. ఈ సమయాన యేసయ్య తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడయ్యారంటే దానికి ఒక దానికి ఒక అర్హత ఏమిటంటే, దానికి ఉన్న ఆధిక్యత ఏమిటంటే, నేను లోకమును జయించాను, లోకమును జయించాను. నిజమే, యేసుక్రీస్తు ప్రభు వారు పాపాన్ని జయించారు, మరణాన్ని జయించారు, అపవాది అధికారమును జయించారు. కాబట్టి ఆ జయ జీవితం ద్వారా ఇప్పుడు ఆయన ఎక్కడ కూర్చున్నారంటే తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నారు. అంతటితో అయిపోలేదు విషయము. ఆయన ఏమంటున్నారు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండిన ప్రకారం జయించువానిని, అంటే ఆయన రక్తం ద్వారా కొనుక్కున్న సంఘమైన మనము కూడా ఎవరైతే ఈ లోకంలో జయ జీవితమును కలిగి ఉంటామో, పాపమును జయిస్తామో, లేకపోతే అపవాదిని జయిస్తామో, లోకాశను జయిస్తామో, మనలో ఉన్న చెడ్డ క్రియలను జయిస్తామో, చెడ్డ క్రియలకు దూరంగా జీవిస్తామో, వారిని ఏమంటానంటే వారు కూడా నాతో పాటు నా సింహాసనం మీద కూర్చుండనిచ్చారు. ఇంటి దగ్గర మనం చూస్తూ ఉంటాం, మన ఇంటి దగ్గర ఆ, ఒక్కొక్క కాన్స్టిట్యూషన్కి ఒక్కొక్క ఎమ్మెల్యే గారు ఉంటూ ఉంటారు, ఒక్కొక్క ఎంపీ గారు ఉంటూ ఉంటూ ఉంటారు. వాళ్ళు ఒకవేళ నార్మల్ టైమ్స్లో ఒకసారి వస్తూ ఉంటారు ఏమైనా ఓపెనింగ్లకి, లేకపోతే ఏమైనా కార్యక్రమాలకి, ఎలక్షన్ ముందు, లేకపోతే ఆ కార్యకర్తలందరినీ కలుసుకుని వాళ్ళ మీద ఆ కార్యకర్తల భుజం మీద చేయి వేసి ఆ ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు ఏమంటూ ఉంటారంటే, ఈ నియోజకవర్గంలో నా తర్వాత నువ్వే, ఇంకా నా తర్వాత చూసుకోవాల్సిన నువ్వే. అలా చాలా మంది చెప్తారు వాళ్ళు, నా తర్వాత బాధ్యత నువ్వే, లేకపోతే నా వారసుడు నువ్వే, నా తర్వాత దీని అంతటిని కూడా అజమాయిషీ చేసుకోవాల్సింది నువ్వే, పేరుకే నేను అంటూ ఉంటాను అంతే. ప్రతి బిడ్డ పేరుకే నేను అంటూ ఉంటాను. పరిశుద్ధ గ్రంథంలో కూడా యోసేపు జ్ఞానం కలిగిన వాడే పాత నిబంధనలో. కానీ యోసేపు జ్ఞానం కలిగి ఉన్నవాడైనప్పటికీ కూడా ఫరో సింహాసనం ఇవ్వలా, నా తర్వాత నువ్వు అన్నాడు. ప్రతి బిడ్డ పరిపాలన అంతా నువ్వు చెయ్యాలి, లేకపోతే నా తర్వాత స్థానం నీది తప్ప నా సింహాసనం నీకు ఇస్తానని చెప్పాల. అలాగే ఈ లోకంలో కూడా కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది లేకపోతే నాయకులు కావచ్చు, నా తర్వాత స్థానం నీదే, నా తర్వాత చూసుకోవాల్సింది నువ్వుదే అంటూ ఉంటూ ఉంటారు. కానీ యేసయ్య నా తర్వాత నువ్వే అనట్లా. ఆయన ఏమంటున్నారంటే, జయించు అని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిచ్చారు, నాతో పాటుగా కూర్చోబెట్టుకుంటా. నాకు ఏ ఆధిక్యత అయితే ఉందో, నాకే మహిమైతే ఉందో, నాకే ఘనత అయితే ఉందో, నేను ఏ పరిశుద్ధ సింహాసనం మీద కూర్చున్నానో నాతో పాటుగా నీవు కూడా కూర్చుంటావు అని ప్రభు మనకి ఒక ప్రామిస్ ఇస్తున్నారు, ఒక వాగ్దానం ఇస్తున్నారు ప్రియమైన బిడ్డ. అయితే ఆయనతో పాటు మనము ఆయనతో పాటు ఆయన సింహాసనం మీద కూర్చోవాలంటే మొదటి యోహాను పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నారు ప్రియమైన బిడ్డలారా. యోహాను పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే ఐదవ అధ్యాయము నాలుగో వచనం, మొదటి యోహాను పత్రిక ఐదు నాలుగు,
దేవుని మూలముగా పుట్టిన వారు
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము.
జయింతురు. లోకమును జయించు విజయము మనకు వి- విశ్వాసం.
ఆ లోకాన్ని జయించాలంటే దేవుడు మనకి ఏమిచ్చాడండి? విశ్వాసం. ప్రియమైన బిడ్డ, విశ్వాసం ఇచ్చాడు. ఆ విశ్వాసము ద్వారానే మనము ఈ లోకాన్ని జయించగలం. విశ్వాసం ఎలా వస్తుంది? ప్రార్థన ద్వారా, దేవుని వాక్యము ద్వారా. ప్రియమైన బిడ్డ, ఏదో మొక్కుబడిగా లేకపోతే ఏదో అవసరానికి చదువుతాం కాదు, ఒక దీక్షగా దేవుని వాక్యం చదువుతున్నప్పుడు ఈ వాక్యంలో దేవుడు ఏమై ఉన్నాడు, దేవుని యొక్క తత్వం ఏమిటి, దేవుడు నాకేం నేర్పిస్తున్నాడు, దేవుడు నన్ను ఎలాగ బలపరుస్తున్నాడు, అసలు నా పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి, నా పట్ల దేవుని చిత్తం ఏమిటి, వాక్యం చదువుతున్నప్పుడు ఇలాంటి ప్రశ్నలు మన హృదయంలో ఉంచుకుని చదువుతున్నప్పుడు వాక్యంలోని అంతరార్థం మనకు అర్థమవుతూ ఉంటుంది. రెండోది, వాక్యం చదివిన తర్వాత అతడితో సరిపెట్టకూడదు, కానీ ప్రార్థన, హృదయపూర్వకమైన ఒక ప్రార్థన రావాలి ప్రియ దేవుని బిడ్డ. ప్రార్థన అంటే ఒకవేళ మీకున్న డ్యూటీలను బట్టి, మీకున్న బిజీ లైఫ్ని బట్టి ఒకవేళ ప్రతిరోజు కూర్చున్న ప్రార్థనే నేను చేయమనట్లేదు, కానీ ఏదో ఒక వారానికి ఒక రోజైనా కనీసం కేటాయించుకుని ఏకాంతముగా, లేకపోతే మనం ఎప్పుడు డైలీ రొటీన్గా చేసే ప్రార్థనగా కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైన ప్రార్థన, దేవునితో మనం ఆ సహవాసము కలిగే ప్రార్థన, మన హృదయాన్ని కుమ్మరించుకునే ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన నీకు ఏమిస్తుందంటే ఒక జవాబిస్తూ ఉంటది, ఒక జవాబిస్తూ ఉంటది. లోకమును జయించే విజయము మన విశ్వాసమే. యేసయ్య లోకాన్ని జయించాడు, యేసయ్య పాపాన్ని జయించాడు, యేసయ్య సాతాన్ని జయించాడు. కాబట్టి తండ్రితో పాటు తండ్రి సింహాసనం మీద ఆయన కూర్చున్న ప్రకారం మనల్ని కూడా ఆయనతో పాటు కూర్చుండబెట్టుకుని ఇస్తాను అంటున్నాడు. కాబట్టి సమయాన మనందరికీ కూడా ప్రియమైన బిడ్డలారా, పరలోకం వెళ్ళాలనే ఆశ, పరలోకంలో ప్రభుతో ఉండాలనే ఆశ. అయితే ఆశ ఉన్నంత మాత్రం సరిపోదు, కానీ ఆశకు తగ్గ క్రియలు కూడా కావాలి, ఆశకు తగ్గ క్రియలు కూడా కావాలి. ఈ సమయాన నేటి ప పత్రిక పాఠం ప్రకటన గ్రంథంలో మాట్లాడుతున్నారు దేవుని వాక్యం ద్వారా. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూస్తున్నప్పుడు, ఇదిగో ఆయనతో పాటు ఆ ఆ యొక్క గుమ్మముల గుండా మనం ప్రవేశించాలంటే తమ వస్త్రములు ఉతుక్కుని వారు ధన్యులు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కుని వారు ధన్యులు అని వాక్య భాగంలో చివరి అధ్యాయంలో చివరి మాటల్లో దేవుడు రాయించాడు. అనగా చివరి మాటలు చాలా విలువైనవి ప్రియమైన బిడ్డ. జీవితంలో కావచ్చు, ఒక వ్యక్తి పదవిలోంచి దిగిపోయేటప్పుడు కావచ్చు, చివరిగా చెప్పే మాటలు మనం పదే పదే రిపీట్ చేసుకుంటుంటాం. మనకి తల్లిదండ్రుల యొక్క మరణం కావచ్చు, వారు చివరిగా చెప్పిన మాటలు ప్రారంభంలో చెప్పినవి కొన్నే గుర్తుంటాయి, కానీ చివరిగా చెప్పిన మాటలు చాలా వాల్యుబుల్గా ఉంటూ ఉంటాయి. ఈ సమయాన దేవుడు కూడా చెప్తున్న మాట ఏమిటంటే, జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుక్కుని వారు ధన్యులు. వస్త్రము దేన్ని సూచిస్తుందంటే వస్త్రము జీవితాన్ని సూచిస్తుంది ప్రియమైన బిడ్డలారా. వస్త్రం అనగా జీవితాన్ని సూచిస్తుంది అనమాట. ఒక వ్యక్తి వేసుకునే యూనిఫామ్ అతని యొక్క ప్రొఫెషన్ చూపిస్తుంది. అతను చేసే ప్రొఫెషన్, ఒక పోలీస్ డ్రెస్కి ఒక యూనిఫామ్ ఉంటూ ఉంటది, లేకపోతే ఒక హాస్పిటల్లో పనిచేసే మెడికల్ స్టాఫ్కి ఒక యూనిఫామ్ ఉంటూ ఉంటాడు, ఒక డాక్టర్స్కి ఒక యూనిఫామ్ కోడ్ ఎక్కడికక్కడ, లేకపోతే ఇంకా ఏదైనా సరే ప్రియమైన బిడ్డలారా, మనం చూసినప్పుడు ఆ ఫీల్డ్కి ఆ కంపెనీకి ఒక యూనిఫామ్ను బట్టి వాళ్ళకి ఓహో వీరు ఇక్కడ ఆఫీస్ బేరర్స్ అన్నమాట, వీరు ఇక్కడ ఈ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అనమాట అని మనకు అర్థమవుతూ ఉంటూ ఉంటది. అలాగే ఇక్కడ వస్త్రము అనగా పైన ధరించేది మాత్రమే కాదు, కానీ మన జీవితం ప్రియమైన బిడ్డ, మన జీవితాన్ని గొర్రెపిల్ల రక్తంలో ఉతుకుకొని వారు ఉతుకుకొని వారు అన్న మాటకి మలాఖీ గ్రంథంలో దేవుని గురించి ఒక మాటను రాసుకొచ్చాడు. మలాఖీ గ్రంథంలో ఏమంటూ ఉంటాడంటే నాలుగో అధ్యాయంలో ఆయన చాకలి వాని సబ్బు వంటి వాడు అనే మాట ఉపయోగించారనమాట. డిటర్జెంట్ సబ్బు. ఇప్పుడు వాషింగ్ మిషన్లో మన బట్టలు వేస్తూ ఉంటాం కదా, వాషింగ్ మిషన్లో పాత బట్టలు వేస్తూ ఉంటాం. పాత బట్టలు వేసి డిటర్జెంట్ వేస్తే అది అందులో ఉన్న మురికంతా తీసివేసి, అందులో ఉన్న చెడంతా తీసివేసి, కల్మషమంతా తీసివేసి మంచిగా దాన్ని ఆ బట్టలు మార్చి మనకు అందిస్తుంది. అప్పుడు మనం ధరించుకుంటూ ఉంటాం వాటిని డ్రై చేసుకుని. ఈ సమయాన్ని కూడా దేవుని మందిరం అనేది కూడా ప్రియమైన బిడ్డలారా, మనం ఒకప్పుడు పాపులము, మనం ఒకప్పుడు అన్యులము, మనం ఒకప్పుడు దుర్మార్గులము, ఒకప్పుడు దేవుని ఎరగని వారము, అనేక రకాలైన అసూయలు, క్రోధాలు, కక్షలు, లేకపోతే అనేక రకాలైన ద్వేషాలతో నిండిన వాడు. అలాంటి చెడు అనే వస్త్రము మన జీవితంలో మన హృదయంలో పేరుకుపోయిన పరిస్థితి. అయితే ఈ దేవుని మందిరం అనే ప్రాంగణంకి వచ్చిన తర్వాత దేవుని వాక్యం అనే ఆ డిటర్జెంట్, లేకపోతే దేవు దేవుడు అనబడిన, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు అనబడిన ఆ సబ్బు మన హృదయాల్ని పట్టిన మురికిని, మకిలిని, లేకపోతే కల్మషాన్ని ఏం చేసిందంటే కడిగివేసింది కడిగివేసింది కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమిస్తున్నాడంటే ఆయన ఆయనతో పాటు కూర్చునే ఆధిక్యత నీకు నాకు ఇస్తున్నాడు. ఈ సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, ఆయనతో పాటు నువ్వు నేను కూర్చోవాలంటే మన పాపాన్ని మనం ఒప్పుకోవలసిన, కడుగుకోవలసిన అవసరతను గురించి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి సమయాన పాపాన్ని మనం ఒప్పుకోవడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఎందుకంటే ఆ ఆజ్ఞాతిక్రమమే పాపము కాబట్టి. ఒకవేళ మనం అనుకుంటున్నాం పాపం అంటే ఏదో పెద్దది చేస్తే, లేదు లేదు, అనేక సార్లు మాటల్లో మనం తప్పిపోతూ ఉంటాం, అనేక సార్లు చూపుల్లో మనం తప్పిపోతూ ఉంటాం, అనేక సార్లు మాట ఇచ్చి తప్పిపోతూ ఉంటూ ఉంటాం, అనేక సార్లు దేవునికి కృతజ్ఞత విషయంలో తప్పిపోతూ ఉంటూ ఉంటాం. వీటన్నిటిని బట్టి దేవుని దగ్గర ప్రభువా అసలు మనల్ని మనం చెక్ చేసుకుంటూ, ప్రభువా నేను ఈ విషయంలో తప్పిపోయినేమో, ఈ విషయంలో నన్ను క్షమించని దేవుని దగ్గర ఒప్పుకోగలుగుతున్నామా? దేవుని దగ్గర ఏకాంతంగా ఆయన మన పాపపు జీవితాన్ని గురించి ఆయనతో లేకపోతే సంభాషించే, లేకపోతే ఆయనతో ఏకాంతంగా గడిపే సమయం మనం ఉంటుందా? ఒకవేళ ఈ సమయాన కేవలము దేవుని మందిరంలో కాసేపు కూర్చుని వెళ్ళిపోవటానికే మనం అలవాటు పడిపోయామా? లేకపోతే ఈ భక్తి విశ్వాసము ద్వారా ఒక రోజు నేను యేసయ్యతో పాటు కూర్చోవాలి, పరలోకంలో కూర్చోవాలి, ఆయన మహిమను చూడాలి, ఆ పరలోక వైభవాన్ని చూడాలనే ఒక కాంక్ష, ఒక ఆశ మనం కలిగి ఉన్నాము. ఇక్కడ రాస్తూ ఏమంటున్నాడంటే ఆ పన్నెండవ వచనంలో, ప్రకటన పన్నెండు ఇరవై రెండు పన్నెండులో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఈ లోకంలో అందరూ కూడా, లేకపోతే ఇక్కడ కూర్చున్న మీరు అందరూ ఉద్యోగాలు చేసేవాళ్లే. ఉద్యోగాలు దేనికోసం చేస్తున్నాం? జీతం కోసం పనిచేస్తున్నాం. జీతం మంచిగా రావాలి, ఎక్కువ రావాలని అందరూ ఆశపడతాం. జీతం కోసం చాలా సంతోషంగా ఎదురు చూస్తాం. జీతం వస్తే కూడా మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాం, ఎందుకంటే మనం ఎదురు చూసే దానికోసమే. అయితే ఈ లోక సంబంధమైన జీతం కోసం మనం సంతోషంగా ఎదురు చూస్తున్నాం, తీసుకున్నప్పుడు సంతోషం. కానీ దేవుడిచ్చే జీతాన్ని సంతోషంగా స్వీకరించడానికి మనం సిద్ధపడుతున్నామా? ఈ లోక సంబంధమైన మనీ మనకు వస్తున్నప్పుడు మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. కానీ యేసయ్య కూడా మనం ఈ లోకంలో చేసిన క్రియలకు, ఈ లోకంలో చేసిన భక్తికి, ఈ లోకంలో చేసిన నడతకు ఒక జీతాన్ని తీసుకొస్తానంటున్నాడు. ఆ జీతం దగ్గరకు వచ్చేటప్పటికి బాబోయ్ నాకు దేవుని రాకడొద్దు, ఇప్పుడే కాదు, లేకపోతే ఆ జీతం వద్దు, ఏమో దేవుడు అక్కడ ఎక్కడ నరకంలో వేసేస్తాడని దాని విషయంలో ఏమవుతున్నాం, భయపడుతున్నాం ప్రియమైన బిడ్డలారా, లేకపోతే ఆందోళన పడుతున్నాం. ఈ సమయాన్న ప్రభు అంటున్నాడు, గొర్రె పిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కుని వారు ధన్యులు. నువ్వు ఎప్పుడైతే ఒకవేళ కొంతమంది అనుకోవచ్చు వాళ్ళ పాపుని అని దేవుని దగ్గర ఒప్పుకోవడానికి కానీ సంఘంలో ఒప్పుకోవడానికి కానీ ఇగో అడ్డొస్తూ ఉంటూ ఉంటది వాళ్ళకి, ఆ లేకపోతే అలా మెన్షన్ చేసుకోవడానికి. అయితే ఈ సమయాన్ని అంటున్నాడు, నీవు నీలో ఉన్న ఆ ఇగోని లేకపోతే ఆ లేకపోతే సంశయాన్ని వదిలిపెట్టి నీ జీవితాన్ని, నీ హృదయాన్ని గొర్రెపిల్ల రక్తంలో గనక ఉతుక్కున్నట్లయితే, నీ పాపపు మలిన వస్త్రాన్ని ఆయన రక్తంలో కడుక్కున్నట్లయితే గనక ప్రభు అంటున్నాడు, నువ్వు నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుంటావు. ఎందుకు ఈరోజు ఈ మాటలు మనం చెప్పుకుంటున్నామంటే, చదువుకున్న అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఓ గలిలయ మనుషులారా, ఆయన పరలోకానికి వారందరూ చూచుండగా ఆయన ఆరోహణ అయ్యాడు. ఆ క్రింద వచనం చదువుతుంటే గనక ఆ వచనం చదువుకుని ముగిద్దాము. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయంలో ఆయన చెప్తున్న మాట ఏంటంటే పదకొండవ వచనం చూడండి.
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును. ఆయన ఈ ఆయన ఏ రీతిగా వెళ్ళాడో వెళ్ళటంతో అయిపోలే ఆయన డ్యూటీ, మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చేలోపు సంఘమైన మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి.
మనందరం కూడా మన బుద్ధి కలిగిన కన్యకల వలె మన విశ్వాసాన్ని, లేకపోతే మన యొక్క ఆత్మీయ జీవితాన్ని, లేకపోతే మన యొక్క నడతను, మన పవిత్రతను, మన పరిశుద్ధతను, మన నీతిని, మన యథార్థతను కాపాడుకొని ప్రభు రాక కొరకు సిద్ధపడాలి. అందుకే గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకుని ఆయన రాబోతున్నాడని కీర్తన ద్వారా మనం ఈరోజు దేవుని మహింపరుస్తున్నాం. కాబట్టి ఆయన పరలోకానికి వెళ్ళిపోవడంతో అయిపోలేదు, కానీ మనందరి కోసం పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా, తండ్రి నేను ఏ జనాంగాన్ని అయితే, ఏ సంఘాన్ని అయితే రక్షించానో ఆ సంఘం నాతో పాటు నీతో పాటు సింహాసనం మీద ఉండాలని మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆయన కార్చిన శిలువ రక్తంలో మనం కడుక్కుందామా? మన పాపపు మలిన వస్త్రాన్ని మనం శుభ్రపరుచుకుందామా? శుభ్రపరచుకోవడం కోసమే కదా. ఒకవేళ ఆయన రక్తాన్ని మనం వ్యర్థం చేద్దామా? ఒకవేళ ఆయన రక్తం పట్ల లేకపోతే ఆయన కార్చిన శిలువ బలియాగం పట్ల నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే గనక ఆయన చేసిన త్యాగం వృధా అయిపోదా? కాబట్టి ఈ సమయాన మనం దేవుడిచ్చిన ఆధిక్యతను, దేవుడిచ్చిన ఆ యోగ్యతను మనం పొందుకుని ఆయన రాక కొరకు సన్నద్ధమయ్యే వారుగా మనందరం ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయముకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగ.